ఓం నమో వెంకటేశాయ. మనం తిరుపతికి వెళ్ళినప్పుడు రూమ్స్ లేవని మీరు బాధపడవసరం లేదు. మనకి వెంకటాద్రి నిలయం, అదే PAC 5 అనేది ఒకటి ఉంది. ఇది సిఆర్ఓ ఆఫీస్కి మరియు పాంచజన్యానికి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది. చాలా స్పేషియస్గా, చాలా నీట్గా కూడా ఉంది. ఇక్కడ మనకి దాదాపుగా 2400 లాకర్స్ ఉన్నాయి. 16 హాల్స్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ లేడీస్కి సెపరేట్గా, జెంట్స్కి సెపరేట్గా వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అలాగే లేడీస్కి సంబంధించి మళ్ళీ టాయిలెట్స్ వేరుగా, స్నానాల గదులు వేరుగా, మళ్ళీ డ్రెస్సింగ్కి అంటే మనం బట్టలు మార్చుకునేది కూడా రూమ్ని అనేది సెపరేట్ చేశారు. హాట్ వాటర్ వస్తుంది. అలాగే ఇక్కడ మనకి ఇంకో మంచి విషయం ఏంటంటే భోజన వసతిని కూడా వాళ్ళు కల్పిస్తున్నారు. కళ్యాణకట్ట కూడా ఇక్కడనే ఉంది కాబట్టి మనము వచ్చిన వెంటనే చక్కగా ఈ వెంకటాద్రి నిలయం PAC 5కి వచ్చేస్తే లాకర్ తీసుకొని లగేజ్ పెట్టుకుని మనం స్నానాలు చేసి కళ్యాణకట్టకి వెళ్ళి తలనీలాలు ఇచ్చుకుని తిని ఫ్రెష్ అయ్యి మనం స్వామివారి దర్శనానికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలా నీట్గా ఉంది. ఇవన్నీ కూడా ఉచితం. మనకి ఇప్పుడు ఏమేమైతే ఫెసిలిటీస్ వాళ్ళు ఇస్తున్నారో ఇవన్నీ ఉచితము.
ఎంట్రన్స్లోనే మనకి రైట్ సైడ్ ఇట్లా నోటీస్ బోర్డు మొత్తం ఏ ఫ్లోర్లో ఏంటనేది మనకి మెన్షన్ చేసి ఉంటుంది. దాని ప్రకారం మనం వెళ్ళొచ్చు. అలానే డోర్కి ఆపోజిట్లోనే హెల్ప్ డెస్క్ కూడా ఉంటుంది. మనకి ఏమైనా అవసరమైతే వాళ్ళు కనుక్కోవచ్చు. మనం ఫస్ట్ రిజిస్ట్రేషన్ కోసము ఇట్లా కౌంటర్స్కి వెళ్ళాలి. అక్కడక్కడ డిఫరెంట్ కౌంటర్స్ ఉన్నాయి. ఆ కౌంటర్స్లోంచి మనం వెళ్ళి ఆధార్ ప్రొవైడ్ చేస్తే మనకు రూమ్ అనేది, లాకర్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఎన్ని లాకర్స్ అవైలబిలిటీ ఉంది అనేది కూడా ఇక్కడ మనకి స్క్రీన్ పైన కనిపిస్తుంది. నెంబరు అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. అది తీసుకొని మనము ఏ హాల్ అయితే మనకు ఉంటుందో ఆ హాల్ వరకు వెళ్ళి కీస్ తీసుకొని లాకర్లో పెట్టుకోవచ్చు. ఇలా వెయిటింగ్ హాల్ ఉంటుంది. లిఫ్ట్ కూడా ఉందండి పెద్దవాళ్ళకి చక్కగా. ఎవరైనా పైకి వెళ్ళలేని వాళ్ళు నడిచి లిఫ్ట్లో కూడా
ఏ హాల్ వస్తే ఆ హాల్ దగ్గరికి వెళ్తే వాళ్ళకి స్లిప్ చూపిస్తే మనకి కీస్ ప్రొవైడ్ చేస్తారు. మనకి ఏ లాకర్ ఏ నెంబర్ అయితే ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం లగేజ్ పెట్టుకోవచ్చు. అలాగే కీ తీసుకున్న దగ్గరే మనకి కావాలంటే వాళ్ళు బ్లాంకెట్ మరియు మ్యాట్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
చూసారు కదా, ఇంత మంచి అవకాశాన్ని వినియోగించుకుని ఎవరు ఎటువంటి ఇబ్బంది లేకుండా శ్రీవారి దర్శనం చేసుకుని వెళ్ళవచ్చు. ఓం నమో వెంకటేశాయ.